రహ్లాస్ సమేత శ్రీ మద్ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి జన్మ నక్షత్రం స్వామి నక్షత్రం సందర్భంగా కొమ్మరవాడ్లపల్లి గ్రామంలో కొండల రాయుడుగా కాటము రాయుడుగా చెంచులక్ష్మి సమేతంగా కొండ లక్ష్మీ నరసింహుడిగా వెలిసిన స్తోత్రికి కదరికొండ పెద్ద ఎత్తున శ్రీవారి భక్తులు గిరి ప్రదర్శన చేశారు శ్రీవారి గిరి ప్రదర్శనకు విచ్చయిస్తున్న భక్తులకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు స్తోత్రికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గోవిందన్ అమస్మరణంతో గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశారు కదిరి పట్ల వాస్తవ్యో కిషోర్ రెడ్డి అన్న భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు గిరి ప్రదక్షిణ చేస్తున్న వారి భక్తులకు ఖాద్రి లక్ష్మి నరసింహ సేవ సమితి సభ్యులు మంచిరెడ్డి పంపిణీ మంచిగా ప్యాకెట్లను పంపిణీ చేశారు

Kolhid Marcheilla, kolhid Marche allah in Dakhiwie K Depois hal�na, wa harith- Kolhid Marche allah in renamed, 걸h- Haar- Hopalichi valh Motha kraiat, Kyonhaz Ba kl- ప్రసిద్ధ నవనార శ్రీమతి ఆది లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రహ్లాద సమేతంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో స్వయంభూగా వెలిశారని అనిపురాణం చెబుతోంది అందులో భాగంగానే శ్రీవారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి స్తోత్రాద్రి అనగా అదిరికొండ చుట్టూ పెద్ద ఎత్తున స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి భక్తులంతా ఆ స్వామివారి కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గిరిపదక్షిణం చేస్తున్నారు వారికి ఇదే విధంగా ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున ఈ గిరిపదక్షిణ ప్రారంభించడం జరుగుతుంది అందుకు పట్టణ ప్రముఖులు పెద్దలు అంతా తల రావడం చాలా సంతోషించదగ్గ విషయం వీరందరికీ కాకి నృసింహ సేవ సమితి తరఫున శుభాకాంక్ష ప్రసాదం అనే స్కీమ్ కింద అదే గిరి చుట్టూ రాధారి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించడం చాలా అదే అదేవిధంగా మన కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా ఒక కదిరి పట్టణాన్ని శ్రీమద్ కాదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రాన్ని కేంద్ర బిందుగా చేసుకుని ఇటువంటి సర్క్యూట్ ఏదైతే డివోషనల్ సర్క్యూట్ గా ఏర్పడాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అందుకు ఆయనకి మన కదిరి పట్టణ ప్రజల తరపున మరియు నృసింహ సేవా సమితి తరపున కదిరి శ్రీవారి భక్తులందరి తరపున అభిన కృతజ్ఞతలు చేసుకుంటూ ఓం నమో కాదిరి లక్ష్మీ నరసింహ కలిగింది అనేటువంటి ఉద్దేశంతోనే మొట్టమొదటి రోజు ప్రారంభించినప్పుడు కేవలం ఒక వంద వంద ఇరవై మంది మాత్రమే ఆ రోజు అనుకుని ప్రారంభించారు ఈ రోజు కొన్ని వేల మంది ఇరు ప్రదర్శన చేస్తున్నారు అలాగే ప్రశస్తి కార్యక్రమం కింద ఎమ్మెల్యే గారు తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి మాట్లాడి మొత్తం అంతా ఈ మొత్తం ఈ కొండని స్తోత్రాద్రి అనేటువంటి యొక్క కొండని నిదీప్యమానంగా డెవలప్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు ఖచ్చితంగా ఆధ్యాత్మిక క్షేత్రంగా దీంట్లో మొన్ననే మీటింగ్ పెట్టేసేసి ప్రజలందరి యొక్క సహకారము కోరుతున్నారు ఇక్కడ హిందువులు ముస్లింలు క్రైస్తవులు అందరూ కూడా ఒక ముమ్మడిగా ఉండి ఈ స్తోత్రాద్రి మనం గిరి ప్రదక్షిణ చేసుకుంటే మన ప్రాంతానికి చాలా సుభిక్షమవుతుంది ఇక్కడ ఉండేటువంటి వారికి అనేక రకాలైన ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి కాబట్టి మనమందరము ఎవరికి తోచిన విధంగా వారి శక్తి మేరకు మనము ఈ గిరి ప్రదర్శనలో పాల్గొందాం వాటిని వారికి వచ్చినటువంటి వారు కూడా భక్తులకు కూడా సహాయ సహకారాలు అందిస్తాం ఖాతీ లక్ష్మీ నృసింహ స్వామి గోవిందో